तो मंगला है है बोलो किनंगा किनंगा मंगला ¡Vamos, <coughs> vamos, vamos! ¡Vamos, vamos, వివేకానంద రెడ్డి చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మా న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి ఈ బిడ్డను చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాలా లేకపోతే రాజశేఖర రెడ్డి మీడియా న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి మీరు గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మా ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం మళ్ళీ హంతకులను గెలిపించకండి మళ్ళీ హంతకులను సభ కూడా గెలిపించండి మీకు అండగా నిలబడతా మీ మనిషిగా మీ బలం అవుతా మీరు ఆశీర్వదించండి తల్లి